నమస్తే, నేను Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారిపై పిరికిపంద చర్య. ఎవరు? తమిళనాడు. అంటే ఎక్కడ చూసినా కూడా సేమ్ రాజకీయం, సేమ్ సొల్లు, సేమ్ విధానం తప్ప వేరే ఆప్షన్ ఎక్కడా కనిపించట్లేదు. ఏదన్నా కొంచెం రాజకీయాలు ఎక్కడన్నా కొద్దిగైనా కొద్ది బెటర్మెంట్ ఉంటాయేమని చూస్తే ఇప్పుడు తమిళనాడు రాజకీయాలు చూసినా కూడా అదే సొల్లు, అదే ఎవరు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి మీద కేసు పెట్టారట. ఎవరు? తమిళనాడుకి సంబంధించినటువంటి వాళ్ళు. అంటే ఇప్పుడు మత విధానానికి సంబంధించి రెచ్చగొడుతున్నాడు అది ఇది అని చెప్పేసి. నేను ఇప్పుడు కాదు, ఇంకా 4 సంవత్సరాలు ఎలక్షన్స్ వచ్చేంత వరకు కూడా ఎప్పుడైనా కూడా నేను ఇదే మాట చెప్తాను. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడినటువంటి హిందూ విధానంలో ఎందుకు తప్పు కనపడదు అని నేను అంటానంటే, ఇప్పుడు చాలాసార్లు చెప్పాను, మీరు బోర్ కొట్టినా సరే మళ్ళీ చెప్తాను. అదేంటంటే ఆయన చెప్తుంది ఒకటే, మనం చిన్నప్పుడు పాఠాల్లో చదువుకున్నదే, మనకు గురువులు నేర్పించిందే, మన మతాన్ని మనం పూజించుకొని అవతల మతాన్ని గౌరవించాలి, ఇదే సెక్యులరిజం అంటే దీనికి నిర్వచనం అదే. అలా కాకుండా ఎదుటి మతం వేస్ట్ మతం, ఎదుటి మతం అంటే దాని మీద దూషించడం, వాళ్ళ గురించి అవహేళన చేయటం, వాళ్ళ గురించి కామెడీలు పెట్టడం, ఇవన్నీ చేస్తూ ఉంటారు. కానీ మేము మిమ్మల్ని కామెడీ చేస్తాం, మిమ్మల్ని అవహేళన చేస్తాం, మీరు మమ్మల్ని ఏమనకూడదు, ఇదే సెక్యులరిజం అని చెప్పేసి రాజకీయ నాయకులు మార్చేశారు. ఇది తప్పు అంటారు పవన్ కళ్యాణ్ గారు. ఎక్కడికి వెళ్ళినా అదే. ప్లస్ తమిళనాడులో ఆయన పోయి హిందూ సభలోనే కదా పాల్గొంది, మరి దానికి కేసు ఏంటో తెలియదు. కాకపోతే పవన్ కళ్యాణ్ గారి మీద వస్తున్నటువంటి ఈ భీకరమైనటువంటి ప్రచారం, ఆయనకు వస్తున్నటువంటి హైప్ తగ్గించడం కోసం మా రాష్ట్రంలోకి వచ్చి మాట్లాడితే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నంలో పవన్ కళ్యాణ్ గారిని అరెస్ట్ చేశారు. ఏమైంది అంటే, అరెస్ట్ అంటే మామూలుగా హోటల్లో బంధించారు. ఏమైంది? ఆయన ఉప ముఖ్యమంత్రి అయ్యారు, ఆయన హైప్ పెరిగిందా తగ్గిందా? పెరిగింది. ఇప్పుడు తమిళనాడులో కూడా పిచ్చి పని అనమాట ఆయన మీద కేసు పెట్టడం అనేది. అది ఇంకా పెద్ద వివాదం అయిపోతుంది. అంతటితో వదిలేస్తే వాళ్ళకే మంచిది, లేదు అని అంటే జస్ట్ 2 సార్లు 3 సార్లకే విపరీతంగా హైప్ వచ్చేసింది. ఆయన మీద కేసు అంటే ఇంకెంత నేషనల్ మీడియాలో కూడా వచ్చేస్తుంది. అంటే ఇప్పటికే వచ్చేసింది, ఇంకా నేషనల్ మీడియాలో వచ్చేటువంటి అవకాశాలు ఉంటాయి. అవకాశం ఏంది, ఖచ్చితంగా వస్తుంది. కాబట్టి అప్పుడు ఏమవుతుంది, పవన్ కళ్యాణ్ గారి హైప్ విపరీతంగా పెరుగుతుంది. అది ఎవరికి మైనస్ అవుతుంది? ఇంకా 6 నెలల్లో తమిళనాడులో ఎలక్షన్స్ ఉన్నాయి. అది ఒకసారి ఆత్మపరిశీలన చేసుకుంటే బెటర్. లేకపోతే అదేమంటారు, కొరితో తలగొక్కుంటా అంటే ఎవరిష్టం వాళ్ళు. మరేమది.